హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆనపకాయతో వడలు చేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ ఆనపకాయని చెక్కు తీసి ఇలా సన్నగా కోరుకోవాలండి. ఇది లేతగా ఉన్న ఆనపకాయ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు. దీన్ని చక్కగా ఇలా సన్నగా తురిమేసుకోండి. ఇప్పుడు ఒక 2-3 గంటల ముందు శనగపప్పు ఇలా నానబెట్టుకోండి. శనగపప్పు చక్కగా నానిపోవాలండి. ఇదిగోండి, నేను 3 గంటలైంది నానబెట్టి. చూసారా, ఇలా విరిగిపోవాలి. అలా నానిన శనగపప్పును కూడా ఈ సొరకాయ తురుములోకి వేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ శనగపప్పు అంతా కూడా ఈ సొరకాయ తురుములోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే తగినంత కారం కూడా వేసుకోవాలండి. మీకు కారం ఇష్టం లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కారం, కొంచెం ఉప్పు సరిపడగా కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా వేసుకోండి కట్ చేసుకుని, చాలా బాగుంటుందండి. ఇప్పుడు నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ మరి ఎన్నో చేసుకుందాము. ఇదిగోనండి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకుని ముందుగా ఈ సొరకాయ తురుముకి ఈ ఉప్పు, కారం, ఈ శనగపప్పు అన్నీ కలిసేలాగా మొత్తం పైనుంచి కిందకి ఒకసారి కలుపుకోండి. స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, సాయంత్రం ఇప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోనే కాసిన నువ్వులు కూడా వేసుకోండి. ఉంటే కనుక మీ దగ్గర వేయించిన వేరుశనగ గుళ్ళు కూడా, డ్రై రోస్ట్ చేసుకున్న వేరుశనగ గుళ్ళు పలుకులు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిసిన తర్వాత ఇది ఉండలాగా తయారయ్యేంత విధంగా బియ్యపిండి వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకోండి, మొత్తం అంతా ఒకసారి వేసుకోవద్దు. మీకు సరిపడగా వేసుకుంటూ ఉండ అయ్యేలాగా చూసుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజుగా కాకుండా చపాతీ పిండి ముద్దలాగా చేసుకోవాలండి. సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి ఇంకా నీరు అన్నది అస్సలు యాడ్ చేయకూడదండి. ఆ నీరుకు సరిపడగా ఎంత బియ్యపిండి అయితే సరిపోతుందో అంత కలుపుకుంటే సరిపోతుందండి. ఇదిగో చూసుకోండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇలాగ బాల్ లాగా మనకి చూసారు కదా, ఇలా బాల్ లాగా మనం అప్పడం చేసినప్పుడు విరగకుండా వచ్చేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు దీన్నే మనం మూకుట్లో కూడా నొక్కుకోవచ్చు, పెనం మీద నొక్కుకోవచ్చు. డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే కనుక పెనం మీద కూడా ఒత్తుకుని లైట్గా ఆయిల్ వేసుకుని కూడా వేసుకోవచ్చండి. కొంచెం డీప్ ఫ్రై ఇష్టపడే వాళ్ళకైతే ఇలా కూడా చేసుకోవచ్చు.
ఒక 10 నిమిషాలు పక్కన పెడదామండి దీన్ని. ఒక 10 నిమిషాల తర్వాత ఇదిగోనండి కొంచెం ఆ ఉల్లిపాయల్లోని వాటర్ కూడా బయటకు వస్తుంది కదా, అదిగోనండి ఇలా మనం నొక్కినప్పుడు చుట్టూతా పగలకుండా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా వడలాగా ఒత్తుకుని వేడివేడిగా కాగిన నూనెలో వేసుకోవాలండి. నూనె బాగా కాగిన తర్వాత వడ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. లోపల నుంచి కూడా మొత్తం సొరకాయ బియ్యపిండి అన్నీ బాగా ఉడుకుతాయి. చూసారండి, రెండు పక్కల ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే కనుక పెనం మీద కొంచెం షాలో ఫ్రై కింద కూడా చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సులువుగా చేసుకునే ఆనపకాయ వడలు రెడీ అయిపోయాయి. నేనైతే మినపప్పు పచ్చడితో నాకు నచ్చుతుందండి. మీకు నచ్చిన చట్నీతో మీరు కూడా సర్వ్ చేసుకోవచ్చు. మినపప్పు పచ్చడి కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. Bye friends.